ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనం పో ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునైనది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. కనుక డియర్ ఫ్రెండ్స్, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మార్గాల గురించి మాట్లాడుకుంటున్నాం, రక్షణ మార్గం గురించి కూడా మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ విశాల మార్గం ఉంది, ఇరుకు మార్గం ఉంది. మరి అనేకులు ప్రవేశిస్తున్నారు. అదేంటంటే విశాల మార్గము. కానీ చివరికి అది ఎక్కడికి వెళ్ళిపోతుంది అని అంటే, మరి బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నాశనానికి పోతుంది అని రాయబడింది. నాశనానికి వెళుతుంది. నిజమే, మానవుడు ఫైనల్ డెస్టినేషన్ ఏంటంటే నాశనం. ఆవేశంలో ఏదో చేస్తున్నాడు, నష్టపోతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కానీ జీవమును పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమున్నది, దాన్ని కనుగొని వారు కొందరే. మరి ఈ మార్గాన్ని డియర్ ఫ్రెండ్స్ మీరు కనుక్కుంటే ఎంత బాగుండును, ఈ మార్గంలో మీరు నడిస్తే ఎంత బాగుండును. కనుక ఈ మార్గాన్ని ఒకసారి టేస్ట్ చేస్తే ఎంత బాగుంటుంది.